అనగాని సత్యప్రసాద్ ఆంధ్రప్రదేశ్ మంత్రుల్లో కాసింత లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేటువంటి నాయకుడు. ఎప్పుడు ప్రచారం కోరుకుంటూ అన్నింటా ముందుండాలని ఆయన ఆశించినటువంటి దాఖలాలు లేవు. అయినప్పటికీ ఆయన వివాదంలో ఇరుక్కున్నారు, పతాక శీర్షికలకు ఎక్కారు, వార్తల్లో కనిపిస్తున్నారు. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ చుట్టూ విస్తృతమైన చర్చ సాగుతుంది. హైదరాబాద్లో ఆయన సాగిస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యవహారాల మీద నేరుగా తెలంగాణ ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని హెచ్చరించిందన్నట్టుగా ఆంధ్రజ్యోతి పత్రిక రాసినటువంటి కథనం హల్చల్ చేసింది. చాలా పెద్ద స్థాయిలో విస్తృతమైనటువంటి చర్చకి ఆస్కారం ఇచ్చింది. అయితే దీని వెనక ఆంధ్రజ్యోతి అసలు లక్ష్యం ఏంటి అన్నది ప్రశ్నార్థకం. అనగాని సత్యప్రసాద్ గురించి ఒకరోజు బ్యానర్ ఐటమ్గా రాసి ఆ తర్వాత ఎందుకు మౌనంగా ఉండిపోయింది అన్నది కూడా కీలకమైనటువంటి వ్యవహారం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో లోకేష్ టీంలో ఉన్నటువంటి అనేక మందిని ఆంధ్రజ్యోతి యాజమాన్యం టార్గెట్ చేసుకుందన్నట్టుగా చాలామంది అనుమానిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే మొదట సానా సతీష్, తాజాగా అనగాని సత్యప్రసాద్ గురించి వార్తలు రాసి ఉంటారు అని కూడా భావిస్తున్నారు. అయితే అనగాని సత్యప్రసాద్కి హైదరాబాద్తో ఉన్నటువంటి అనుబంధం ఈనాటిది కాదు. ఆయన చాలా కాలంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నారు. వాస్తవానికి అనగాని సత్యప్రసాద్ ఇరవై ముప్పై ఏళ్ల క్రితం కొనుగోలు చేసినటువంటి భూముల విలువ హఠాత్తుగా పెరగడంతోనే ఆయన ఈరోజు రియల్ ఎస్టేట్లో అడుగు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తెలంగాణ సంబంధించినటువంటి మంత్రి దామోదర్ రాజనరసింహతో అనగాని సత్యప్రసాద్కి చాలా మంచి స్నేహం ఉంది. ఇరువురు కలిసి చాలా వ్యాపార కార్యకలాపాలు కూడా చక్కబెట్టినటువంటి నేపథ్యం ఉంది. కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహతో కాదు, అనేక పార్టీల్లో ఉన్నటువంటి పలువురితో అనగాని సత్యప్రసాద్కి సన్నిహిత స్నేహం ఉంది, మంచి సంబంధాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎన్నడూ రాజకీయ అనుబంధాల కోసం దాన్ని ఉపయోగించుకున్నటువంటి దాఖలాలు లేవు. అందుకే ysrcp హయాంలో అనగాని సత్యప్రసాద్ పార్టీ మారాలంటూ ఎంతటి ఒత్తిడి వచ్చినా ఆయన వెనకడుగు వేసిన దాఖలాలు లేవు. ఎప్పుడూ Telugudesam పార్టీని వీడేందుకు ఆయన ప్రయత్నించిన ఆనవాళ్ళు లేవు. ఆయన్ని ysrcp లోకి రావాలంటూ ఎంతమంది ఒత్తిడి పెట్టినా ఆయన తగ్గినటువంటి దాఖలాలు లేవు. అలాంటి అనగాని సత్యప్రసాద్ మీద Telugudesam పార్టీ తరఫున వరుసగా మూడు సార్లు విజయం సాధించి రేపల్లెలో టీడీపీ పతాకం రెపరెపలాడడానికి కారకుడైనటువంటి నాయకుడి మీద ఇప్పుడు ఎందుకని గురిపెట్టారు అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. అనగాని సత్యప్రసాద్కి సుదీర్ఘమైనటువంటి నేపథ్యం ఉంది. ఆయన రాజకీయంగా కొత్తగా వచ్చినటువంటి నాయకుడు కాదు. ఆయన కుటుంబం నుంచే అనగాని భగవంతరావు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి చరిత్ర ఉంది. సుప్రసిద్ధ అడ్వకేట్గా, కీలకమైనటువంటి రాజకీయ నాయకుడిగా అనగాని భగవంతరావుకి సుదీర్ఘమైన రాజకీయ వారసత్వం ఉంది.
ఆ వారసత్వాన్ని అందిపుచ్చుకున్నటువంటి అనగాని సత్యప్రసాద్ రేపల్లెలో టీడీపీకి పట్టుకొమ్మలా మార్చేసినటువంటి చరిత్ర ఉంది. అలాంటి నాయకుడి మీద గురిపెట్టి అనగాని సత్యప్రసాద్ని బదనాం చేసేటువంటి ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. ఆయన కేవలం కొంత సమయాన్ని హైదరాబాద్లోనే కేటాయిస్తున్నారు అనేటువంటి విమర్శలకి అవకాశం లేదు. ఎందుకంటే అనగాని సత్యప్రసాద్తో పాటుగా అనేక మంది నాయకులు హైదరాబాద్ నుంచే కార్యకలాపాలు నడపడం అన్నది ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా పరిపాటి. ఇప్పటికీ కూడా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు హైదరాబాద్కే ఎక్కువ సమయం కేటాయిస్తున్నారన్న అనుమానం ఉంది. అయినప్పుడు కూడా పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళని విస్మరించి అనగాని సత్యప్రసాద్ మీదే గురి పెట్టారంటే అర్థమేంటి? దీని వెనక అసలు లక్ష్యం ఏంటి? ఏ ఉద్దేశంతో ఇలా అనగాని సత్యప్రసాద్ని టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. అదే సమయంలో అనగాని సత్యప్రసాద్తో పాటుగా ప్రస్తుత మాజీ మంత్రులు కూడా అనేక మంది ఇప్పుడు హైదరాబాద్ నుంచే కార్యకలాపాలు నడుపుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఉదాహరణకు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రిగా ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నటువంటి బుగ్గన ఇటీవల పెట్టినటువంటి మీడియా సమావేశాలన్నీ హైదరాబాద్ ప్రెస్ క్లబ్ నుంచే. ఇతర అనేక మంది ysrcp, Telugudesam, janasena అందరూ హైదరాబాద్ కేంద్రంగా అనేక కార్యకలాపాలు నడుపుతుంటే కేవలం అనగాని సత్యప్రసాద్ మీదే గుర్రు పెట్టినటువంటి దానికి అసలు వ్యవహారం ఏముంది, అసలు కారణాలు ఏమున్నాయి, అనగాని సత్యప్రసాద్ చుట్టూ ఎవరైనా స్కెచ్ చేసే ప్రయత్నం చేస్తున్నారా, ఇలాంటి అనేక సందేహాలకి ఆస్కారం ఇచ్చేలా తాజా ప్రచారం ఉంది. కేవలం ఆంధ్రజ్యోతిలో కథనాలు వచ్చిన వెంటనే మళ్ళీ సోషల్ మీడియాలో చాలా మంది అందిపుచ్చుకుని అనగానికి వ్యతిరేకంగా నడుపుతున్నటువంటి మంత్రాంగం వెనక అసలు వ్యూహం ఏంటా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. ఇది కీలకమైనటువంటి వ్యవహారం. ఆంధ్రప్రదేశ్లో బీసీ మంత్రులు ఒక్కొక్కరిగా టార్గెట్ చేశారా అనేటువంటి ప్రశ్నలకు ఇది ఊతమిస్తోంది. ఇప్పటికే వాసంశెట్టి సుభాష్ మీద విస్తృత స్థాయిలో వ్యతిరేక ప్రచారాలు జరిగాయి. ఆ తర్వాత కొలుసు పార్థసారథికి వ్యతిరేకంగా నిత్యం విమర్శలు, కథనాలు వస్తున్నాయి. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ను కూడా అదే వరుసలో చేర్చి బీసీ మంత్రుల మీద గురిపెట్టారా అనేటువంటి అనుమానాలకి ఊతమిచ్చేలా ఈ పరిణామాలన్నీ కనిపిస్తున్నాయి. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? రేపు మంత్రివర్గ విస్తరణ జరిగితే అనగాని సత్యప్రసాద్ని పక్కన పెట్టాలనేటువంటి ప్రయత్నంలో ఎవరైనా ఉన్నారా అనే దానికి ఇది ఆస్కారం ఇస్తుంది. ఎలాంటి పరిణామాలకు ఇవన్నీ దారితీస్తాయో మనం చూడాల్సినటువంటి అంశం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.